రామ్ రామ్ ఫ్రెండ్స్, రాజ్యాంగం నాకు నువ్వు ముగ్గులేసుకుంటే పాడు చేసే హక్కు ఇచ్చింది. ఇంటి ముందు దీపాలు పెడితే కాలితో తన్నేసే హక్కును ఇచ్చింది. అడిగితే తిట్టే హక్కు, చెప్పు చూపించే హక్కు ఇచ్చింది. ఇవన్నీ కేవలం హిందువుల మీద చేయడానికే ఇచ్చిందా? దీని గురించి మాట్లాడుతున్న ఈమె పేరు సిమి నాయర్. తనిసంద్ర బెంగళూరులో మోనార్క్ సెరెనిటీ అపార్ట్మెంట్స్లో ఉంటుంది. ఇలా అపార్ట్మెంట్ పిల్లలు ఎన్నో గంటలు కూర్చుని సమకూర్చుకున్న పువ్వులతో ఓనం సందర్భంగా రంగోలీ వేస్తే అది కూడా అపార్ట్మెంట్ కామన్ ఏరియాలోనే పర్మిషన్ తీసుకొని మరీ చేశారు. అందరూ కలిసి చేసుకున్న ఒక పండగ. అది చూసి ఏం చేసిందో ఒక్కసారి మీరే చూడండి.
Where you have to show. Yeah. Just make sure that all the whatever, how much of an apartment you have, everything is there.
So we go push her, man. What is this?
No, I don't want to touch this person, man.
We will circulate it.
You
We circulate a madness.
That's it.
We will circulate a madness.
ఇది the picture of an inclusive society. ఇదేనా ఇంక్లూజివ్ సొసైటీ అంటే? భాషా యోధుల నుంచి కమ్యూనిజం వరకు, ఛాందసవాదుల నుంచి ప్రచారకర్తల వరకు భారతీయ సంస్కృతిని ప్రతి క్షణం సవాలు చేస్తూనే ఉన్నారు. కమ్యూనిజం అనే virus సోకితే మనిషి ఎంత హిందూ ద్వేషిగా మారుతారో చూపించే దృశ్యం ఇది. ఇలా చేస్తే హిందువులు బాధపడతారని, కోపం వస్తుందని ఆమెకి తెలియదా? ముఖ్యంగా చిన్నపిల్లల మనసులు బాధపడవా? ఆమె చర్య పిల్లల కృషిని అగౌరవపరచడమే కాకుండా పూకులం ప్రాతినిధ్యం వహిస్తున్న గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని కించపరచడమే. ముఖ్యంగా ఆమె ఒక మలయాళీ అయ్యుండి అక్కడ సెలబ్రేట్ చేసే ఫెస్టివల్ని వ్యతిరేకించడం. ఇది కంటునికృష్ట virus కాకపోతే ఏంటి? రాజు మహాబలిని గౌరవించడానికి మన ఇంట్ల ముందు లేదా భవనాల ముందు తాజా పువ్వులను ఏర్పాటు చేస్తారు ఇలా రంగోలీలాగా. ఎప్పటి నుండో వస్తున్న ఆచారం ఇది, వాళ్ళ ఆనవాయితీ. ఆయన ఎందుకు చేసిందంటారు? ఆమెకి ఏం అడ్డొచ్చినాయి? చేస్తూ ఏం చెప్పిందో తెలుసా? నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అంట. అదే రాజ్యాంగంలో రామాయణానికి సంబంధించిన రాముడు, సీత, కృష్ణుడు, లక్ష్మి మొదలైన వారిని చిత్రించే కళాఖండాలు ఉన్నాయని ఆమెకి తెలియదా? చేసే వికృత పనికి మళ్ళీ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకోవడం. ఈ మధ్య ఒక పప్పు ఖాన్ కూడా ఇదే అన్ని చేస్తాడు, శివుణ్ణి తీస్తాడు, మన దేవుళ్ళని తీస్తాడు, జేబులో పాకెట్ రాజ్యాంగం పెట్టుకొని చేసేవి ఇవన్నీ చేస్తూ హిందూ ధర్మం మీద విషం చిమ్ముతూ రాజ్యాంగాన్ని చూపిస్తాడు. అరే రోజుకు 5 సార్లు మైకుల్లో అరిచి మా దేవుడు మాత్రమే దేవుడు అని గట్టిగా చెప్పినప్పుడు మీకు రాజ్యాంగం గుర్తు రాదా? పండుగ పేరుతో రక్తాలు వచ్చేలా కొట్టుకుంటుంటే రాజ్యాంగం గుర్తురాదా? అదే పండుగ పేరుతో రక్తాన్ని ఏరులై పారేలా చేస్తుంటే ఆ కంపు చూసినప్పుడు, ఆ దృశ్యాలు చూసినప్పుడు రాజ్యాంగం గుర్తురాదా? హిందూ పండుగలను అడ్డుకోవడానికి మాత్రం రాజ్యాంగం వీళ్ళకి గుర్తొస్తుందా? ఇక్కడ రాజ్యాంగం చెప్పే freedom of religion articles 25 to 28 గురించి వీళ్ళకి తెలియదా? Right to speech is converted to freedom of abusing Hindu gods. Right to religion is converted to freedom of forced conversions. Right to property is converted to conquering lands through Waqf. Right to equality అంటారు, కానీ converted to oppression of Hindus. హిందువులు మరియు హిందూ పండుగల పట్ల ఆమె హృదయంలో ఎంత ద్వేషం ఉంటే ఇలా చేస్తుంది.
అందరూ చూస్తుండగా నన్ను ఎవ్వడు ఏం పీకలేడు, ముఖ్యంగా హిందువులు ఏం చేయలేరు అనే ధీమా, ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇదే ఒక అబ్దుల్లా ఇంటి ముందు చేస్తే ఫత్వాలు జారీ చేస్తారు. హిందువులు రోజు ఇలాంటి వారి వల్ల ఎన్ని ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. సర్వసాధారణమైపోయినాయి కదా ఇవన్నీ రోజు చెప్పుకోవటం వీడియోలు చేసి. హిందువుల యొక్క సైలెన్స్ని చేతగానితనంలా చూస్తున్నారు. మన సాంప్రదాయాలను, పండుగలను అపహాస్యం చేసే ధైర్యం ఎవరిచ్చారు? సెక్యులర్ బొందుగాళ్ళు కాదా? యస్మిన్ యదావర్తతే యో మనుష్య తస్మిన్ తదావర్తితవ్యం స ధర్మః. ఎవరు నీతో ఎలా ప్రవర్తించాడో వాడితో తిరిగి నువ్వు అలానే ప్రవర్తించు, అదే ధర్మం. ఇంగ్లీష్లో సింపుల్గా give respect and take respect. మనం ఇస్తూనే ఉన్నాం కానీ తీసుకోవడం మర్చిపోయాం, మానేశాం. మీ పిల్లల్ని ఈ virus బారి నుండి కాపాడుకోవాలి అంటే దానికి యాంటీవైరస్ మన సంస్కృతి సాంప్రదాయాలకి దగ్గరగా పెంచడం. ఈ వైరస్తో జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి virus బారిన పడకుండా మీ పిల్లల్ని కాపాడుకోండి. ఇలాంటి వాళ్ళని చూపించండి, virus వస్తే ఎలా చేస్తారు. Beware of this కంటునికృష్ట virus. జై భారత్, జై హింద్.